నమస్తే friends, welcome to our channel S S C creative Adda. ఈరోజు మన ఛానల్లో టొమాటో egg కర్రీ జూసీ జ్యూసీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఎగ్స్ని ఉడకబెట్టుకోండి. అలాగే ఒక పక్కన ఆయిల్లోకి తరిగిన ఉల్లిపాయల్ని వేసుకొని టొమాటో ముక్కల్ని కూడా సన్నగా తరిగి పక్కన పెట్టుకోండి. ఉల్లిపాయ ముక్కలు మగ్గడానికి ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి కలిపి ఒక వన్ మినిట్ మూత పెట్టి ఉంచండి. చూడండి, మగ్గడం స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడు ఈ మగ్గిన ఉల్లిపాయల్లోకి ఒక స్మాల్ స్పూన్ పసుపు వేసేసి కలిపి దాంట్లోకి ఇందాక మనం తరిగి పెట్టుకున్న టొమాటో ముక్కల్ని యాడ్ చేయాలి. దానికి ముందు కొంచెం కరివేపాకు రెమ్మల్ని యాడ్ చేసి ఒకసారి కలిపేసి ఆనియన్స్ మంచిగా మగ్గేలాగా చూసుకోండి. ఇప్పుడు ఇది లైట్ బ్రౌన్ కలర్లో వచ్చాక టొమాటో ముక్కల్ని యాడ్ చేయండి. ఇప్పుడు మీరు తరిగి పెట్టుకున్న టొమాటో ముక్కలన్నీ యాడ్ చేసేసి కిందికి పైకి పూర్తిగా కలపండి. మంచిగా కలిపేసి మూత పెట్టేసుకోండి. ఇంకో పక్కన చూడండి, ఎగ్స్ ఆల్మోస్ట్ ఉడికిపోయాయి. అందులోకి హాట్ వాటర్ తీసేసి ఎగ్స్ని పొట్టు ఒలిచి పక్కన పెట్టుకోండి. ఇంకో పక్కన టొమాటో ముక్కలు కూడా మగ్గుతూ వాటర్ బయటకు వస్తున్నాయి చూడండి. ఇలాగే కాసేపు మగ్గనివ్వాలి. ఈ వాటర్ అంతా కూడా పోయి టొమాటో అంతా కూడా మంచిగా ఉడికే విధంగా చూసుకోండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసి ఒకసారి కలపండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో వేస్తే మీకు మాడిపోతుంది, అందుకే టొమాటో వేసాక వేసాను. ఇప్పుడు టొమాటోలు ఆల్మోస్ట్ కొంచెం మగ్గాక ఇందులోకి మీకు ఒక three to four tablespoons కారం వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసి మంచిగా కలపండి. ఇలా నీట్గా మొత్తం అంతా కలిపేసేసి, ఇంకా మనకి ఉడకాల్సి ఉంది కర్రీ, సో మొత్తం కలిపేసి ఒకసారి మూత పెట్టుకోండి. ఇంకో పక్కన మనం ఇందాక ఒలిచిన ఎగ్స్కి ఇలా ఘాట్లు పెట్టుకోండి, కత్తితో కానీ స్పూన్తో కానీ. అలా పెట్టడం వల్ల మనకి ఈ టొమాటో జ్యూస్ అనేది ఎగ్లోకి పట్టి టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, టొమాటో ఆల్మోస్ట్ దగ్గర పడింది. కొంచెం ధనియాల పౌడర్ వేసుకొని ఒకసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టండి.
ఎగ్స్ అన్నీ కూడా తీసుకొని ఇప్పుడు ఆల్మోస్ట్ రెడీ అయిన టొమాటోలోకి ఎగ్స్ ఒకటొకటిగా వేస్తూ మెల్లిగా కింది నుంచి పైకి కలుపుతూ చూడండి, ఎగ్స్ అనేది విరిగిపోకూడదు. స్లోగా పైనుంచి కిందికి ఎగ్స్ అంతటికి కూడా ఈ టొమాటో సూప్ పట్టే విధంగా కలిపేసి ఒకసారి మూత పెట్టుకోండి. టూ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి ఒకసారి కలపండి, అడుగంటకుండా ఉంటుంది. ఇలా అంతా కూడా మిక్స్ చేస్తూ ఎగ్స్ ఎక్కడా కూడా బ్రేక్ అవ్వకుండా చూసుకోండి. మళ్ళీ మూత పెట్టేసి ఒక టూ టు త్రీ మినిట్స్ ఉడకనిస్తే చూడండి, ఆల్మోస్ట్ ఎగ్స్ కూడా ఆరెంజ్ కలర్ అంటే ఆ టొమాటో సూప్ని పీల్చుకొని జ్యూసీ జ్యూసీగా రెడీ అయ్యాయి. చాప్ చేసిన కొత్తిమీర వేసేసి ఆల్మోస్ట్ ఇంకా ఎగ్ కర్రీ రెడీ అయిపోయినట్టే. చాలా బాగుంటుంది, పిల్లలు అయితే చాలా బాగా ఇష్టపడతారు. Thank you.